ఒక లీడర్ అంటే ఎవరు మీ దృష్టిలో? Chandrababu is the leader, Jagan is the leader. నాయకుడు అంటే ఎవరు? చంద్రబాబు నాయకుడు, జగన్ నాయకుడు, రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఒక రాజకీయ నాయకుడు రెస్ట్ తీసుకుంటున్నాడు, ఆయనకు ఒక ఆపరేషన్ అయింది, దాని తర్వాత ఆయన రెస్ట్ మోడ్లో ఉన్నాడు. అక్కడ ఆయన దగ్గరికి ఆయన కలవడానికి ఒక కాంట్రాక్టర్ వచ్చాడు. ఎయిర్పోర్ట్ నుంచి హాస్పిటల్కి వెళ్తూ ఉండగా ఆ క్యాబ్ డ్రైవర్తో మాట కలిపితే అతను కూడా సేమ్ ఆ లీడర్ ప్రాంతం నుంచి వచ్చిన వాడే, ఆ వ్యక్తికి అభిమానం తెలిసిందే. సో ఎప్పుడైనా చూసావా లీడర్ని, ఇంత అభిమానంతో ఉన్నావు కదా, పలకరించావా, మాట్లాడావా అని అడిగాడు. లేదు సార్, ఎప్పుడు కలవలేదు, చూడలేదు, కానీ నాకే కాదు మా ఊళ్ళో అందరికీ ఆయన అంటే పిచ్చి అని అతను చెప్పాడు. సో లోపు కారు దిగి అతను హాస్పిటల్కి వెళ్ళాడు. బెడ్ మీద ఉన్నటువంటి ఆ లీడర్తో పిచ్చపాటి మాట్లాడుతుంటే డ్రైవర్ ఆ కాంట్రాక్టర్ ఫోన్ చేశాడు. సార్ కొంచెం ముందుగా ఆపుతున్న కార్ అని చెప్పి పెట్టేశాడు. ఎవరు అని లీడర్ అడిగితే కింద డ్రైవర్ వెయిట్ చేస్తున్నాడు అన్నట్టు అతను కూడా మీ ప్రాంతమే, పైగా అతను మీకు వీరాభిమాని అని చెప్పి చెప్పాడు. అవునా, అయితే అక్కడెందుకు వదిలేసో తీసుకురా పైకి అని చెప్పి ఆ కాంట్రాక్టర్తో ఆ డ్రైవర్కి ఫోన్ చేయించి లీడర్ పైకి పిలిపించాడు. పిలిపించి ఎక్కడికి అంటే నువ్వు ఏ ప్రాంతానికి సంబంధించిన వాడివి నువ్వు అంటే వేరే పేరు చెప్పాడు. సో నువ్వు మా ఏరియానే కూర్చోపెట్టాడు అనమాట తీసుకొచ్చి. అంటే ఏం తింటావు అని ప్రత్యేకంగా అడిగి మరీ ఆర్డర్ ఇచ్చి తెప్పించడమే కాకుండా దాదాపు అరగంట సేపు అతనితో మాట్లాడి కుటుంబం పరిస్థితులన్నీ తెలుసుకుని వాకప్ చేసి జుబ్బాలు చేపెట్టి చేతికొచ్చిన డబ్బు తీసుకొచ్చి అతని చేతిలో పెట్టి ఏ కష్టం వచ్చినా సరే మాట్లాడు, మన వాళ్ళు ఉంటారని చెప్పి నెంబర్ కూడా ఇచ్చేసరికి ఆ డ్రైవర్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే అతను అభిమానించాడు కానీ ఈ లీడర్ నుంచి ఏమీ ఆశించలే. పైగా ఎవరితోనో చెప్తే అనుకోకుండా లీడర్ని చూడడమే కాకుండా భోజనం కూడా పెట్టాడు, కష్టం వస్తే కాల్ చేయని నెంబర్ ఇచ్చాడు. అన్నిటికీ మించి ఎక్కడికి నువ్వు అంటే ఫోటో కూడా దిగుతావా అని చెప్పి అడిగాడు. ఆ డ్రైవర్ బీహార్ నుంచి వచ్చినటువంటి కిషన్, ఈ లీడరు బీహార్ యొక్క చాలు లాలూ ప్రసాద్ యాదవ్. సో ఈ విషయాన్ని రాయలసీమకు చెందినటువంటి ఒక రైల్వే కాంట్రాక్టర్ కొన్నేళ్ళ కిందట నాకు చెప్పాడు. సో లాలూ ప్రసాద్ యాదవ్ యొక్క కనెక్ట్ ఇంత లెవెల్లో ఉంటుంది అనమాట. ఒక డ్రైవర్కి ఇంత ప్రయారిటీ ఇచ్చి అంత టైం పెడతారని ఎవరూ అనుకోలేదు. కానీ అలా మాట్లాడడమే కాకుండా కిషన్ వెళ్ళిపోయిన తర్వాత అంటే పార్టీలు మారుతూ ఉంటారు, లీడర్లు కూడా పార్టీలు వదిలిపోతారు, కానీ కిషన్ లాంటి వాళ్ళు మాత్రం వాళ్ళు ఉన్నంతకాలం కూడా మన పేరు చెప్తూనే ఉంటారు. వందలు కాదు వేల మందికి లాలు ఇలా చేశాడని చెప్తూనే ఉంటారు వాళ్ళు. అందుకోసమే కిషన్ లాంటి వాళ్ళు అంటే నాకు ఇష్టం, వాళ్ళే నా ప్రయారిటీ అని లాలు స్వయంగా చెప్పారంట. సో జనంలోంచి వచ్చినటువంటి నాయకులు ఎలా ఉంటారు, ఎలా వ్యవహరిస్తాడు అనేది చెప్పడానికి ఇంతకంటే వేరే ఎగ్జాంపుల్ అక్కర్లా. నేరుగా జనం నుంచి వచ్చిన వాళ్ళు, జనంతో డైరెక్ట్ కనెక్ట్ ఉన్న వాళ్ళు, ఎమోషనల్ రిలేషన్ ఉన్న వాళ్ళు ఇలాగే ఉంటారు అని చెప్పడానికి చాలా ఉదాహరణలు మన చుట్టూ కూడా కనిపిస్తూ ఉంటాయి. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి, జనాలు నేరులోకి వెళ్ళడానికి కూడా చాలా మంది నాయకులు బిక్కు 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 ఉండిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ కొందరు మాత్రం స్ట్రాంగ్గా జనంలోకి దూసుకెళ్ళడమే కాకుండా జనం వచ్చి మీద పడుతూ ఉన్న షేక్ హ్యాండ్ల పేరుతో చేతులు నొక్కేసినంత పని చేసినా, టచ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా వాళ్ళందరితో ఓపికగా మాట్లాడుతూ, వాళ్ళు ముద్దులు పెడితే పెట్టించుకుంటూ, వాళ్ళకి మళ్ళీ తిరిగి ముద్దులు పెడుతూ ముందుకు సాగే వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. బహుశా ఇది ఒక రకమైనటువంటి మాస్ కనెక్ట్ అని అనుకోవాలి. జనంతో నేరుగా రిలేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి ఎమోషనల్ బాండేజ్ సాధ్యమవుతుంది. ఎందుకంటే ఏపీలో కూడా మాస్ పాలిటిక్స్ అంటే మనం ఇలాంటి దృశ్యాల గురించే మాట్లాడతాం. కొందరు మాత్రం నేరుగా జనంలోకి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. సభలు సమావేశాలు పెట్టినా బహిరంగంగా ఎక్కడైనా స్టేజ్ మీద ఎక్కి మాట్లాడతారు. చుట్టూ ఏసీలు కూలర్లు పెట్టి 21 డిగ్రీల టెంపరేచర్ మెయింటైన్ చేయలేకపోతే జనంలో ఉండలేని సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో దగ్గర నుంచి చూసే వాళ్ళకి ఆ 21 నెంబర్ అర్థమవుతుంది, దూరం నుంచి చూసే వాళ్ళకి అర్థం కాదు. ఈ నెంబర్ గురించి చెప్పేసరికి ఒక పాయింట్ గుర్తొచ్చింది. గతంలో ఒకసారి చంద్రబాబు నాయుడుతో మాట్లాడుతున్న టైంలో మొదట్లో మీకు టీడీపీ మీద హోల్డ్ ఎట్లా వచ్చింది అన్నప్పుడు ఆయన ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. ఎన్టీఆర్ పార్టీ పెట్టి ప్రభంజనం వచ్చిన తర్వాత ఏ నిర్ణయమైనా సరే తీసుకోవడానికి కమిటీలు, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉండేవారు. టికెట్ లాంటివి ఇవ్వడంలో అయితే కనుక గైడెన్స్ దాదాపు ఈనాటి లాంటి పత్రికల నుంచి వస్తూ ఉండేది. నేరుగా లీడర్లు కనెక్ట్ అనేది తక్కువ ఉండేది. ఎన్టీఆర్ తర్వాత పార్టీలో ముందు నుంచి ఉన్నటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళు కూడా ఆ జిల్లాలో కొంతమంది నాయకులతో నేరుగా ముఖపరిచయం ఉండేది. కానీ ఇంటరాక్షన్ అనేది డైరెక్ట్ 1-to-1 ఉండేది తక్కువ. ఇలాంటి టైంలో మనం ఆదిలాబాద్ అయినా అనంతపురం అయినా ఏ ప్రాంతం నుంచి వచ్చినా సరే మండల నాయకుని కూడా పేరు పెట్టి పలకరించేంత వర్కౌట్ చేసాము. ఒకసారి ఎవరన్నా ఈ లీడర్ ఎదురు పడితే అతను పేరు పెట్టి పలకరించి మీ ప్రాంతం ఎలా ఉందని అడిగితే అతను మన గురించి జన్మలో మర్చిపోడు, అట్లాగా మన పలుకుబడి పెరిగిందని చెప్పి ఆయన షేర్ చేశారు ఒక ఇంటర్వ్యూలో. సో పార్టీ మీద హోల్డ్ రావడానికి, రాజకీయంగా పైచేయి సాధించడానికి పార్టీలో సీనియర్లుగా ఉన్న వేరే వాళ్ళకంటే భిన్నమైన వైఖరిని ఆయన తీసుకున్నారు. సో ఆయన కైండ్ ఆఫ్ పాలిటిక్స్ అదని అనుకోవచ్చు. అంటే నేరుగా అందరికీ జనంతోనో పరిస్థితులతోనో కనెక్ట్ అనేది ఉండక్కర్లా, మాస్ అపీర్ ఉండక్కర్లా, సిచ్యువేషన్స్ని అడ్వాంటేజ్గా తీసుకుని పార్టీలో పైచేయి సాధించవచ్చు అని చెప్పారనమాట. సో నేరుగా జనంతో కనెక్ట్ ఉంటే ఎట్లా ఉంటాం అంటే ఈ రెండు సిచ్యువేషన్స్లో పోల్చుకుంటే ఇద్దరిలో ఎవరు తోపు లీడర్ అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది.